నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిత్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Hyundai Creta one point four E plus manual diesel, two thousand nineteen January manufacturing, February registration. First బండ్ల మైలేజ్ చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఈ బానెట్ దగ్గర పైన క్రేటా అని మనోళ్ళు నేమ్ అంటించుకుంటారు. అయితే కస్టమర్ నేమ్ అంటిస్తే అందులోకి ఒక లెటర్ ఊసిపోయి కింద పడిపోతే మొత్తం లెటర్లు తీసేస్తే దాంతోపాటు కలర్ కూడా పోతే కస్టమర్ బానెట్ ఇది ఒకటి పెయింట్ చేయించిండు. పాత ఫోటో ఉంది, చూపెట్టమంటే చూపెడతా. ఆర్సీ కార్డ్ ఇస్తా, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. అరవై రెండు వేలు అరవై మూడు వేలు తిరిగింది, కస్టమర్ జెన్యున్ అంటుండు. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, స్టెప్ని కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంది, వెనకాల టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. Manual six speed gear box వస్తుంది, చాబీ స్టార్ట్ ఉంటుంది. నార్మల్ ఏసీ, లోపల touch screen, Android music system ఉంది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండికి మన దగ్గర పేపర్లకు లక్ష యాభై నుంచి రెండు లక్షల దాకా ఖర్చు వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. హ్యుందాయ్ క్రెటా ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బంపర్ ఇచ్చి పెట్టి left side chassis okay, left side apron okay, లోపల ఏబిఎస్ ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేరు, ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు సార్. ఫ్రంట్ పొజిషన్ చూసుకోరి, మొత్తం జెన్యున్ ఉంటుంది. Right side chassis genuine, right side apron genuine, right side ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు. బానట్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. भैया इसका ట్రాక్ आपके पास पड़ी है? షోరూమ్ ట్రాక్ కూడా ఉందట, మీకు వాట్సాప్ చేస్తా. ఇంజన్ ఇప్పటివరకు ఓపెన్ కాలేదు సార్. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. కస్టమర్ బయట నుంచి అలాయ్ వీల్స్ వేయించుకున్నాడు, దీనికి అలాయ్ వీల్స్ రావు. గ్లాసులు అన్నీ హుండై కంపెనీ ఉన్నాయి సార్, ఒక్క గ్లాసు కూడా మారలేదు. ఈ బయట నుంచి వేసుకున్న అలాయ్ వీల్స్, ముంగట రెండు టైర్లు కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంటాయి స్టెప్నీతో సహా. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది. వెనకాల టైర్లు మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉన్నాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది. డోర్లు అన్నీ ఒరిజినల్, ఒక్క డోర్ కూడా రీప్లేస్ లేదు. టూ ఎయిర్ బ్యాగ్ బండి ఇది, manual transmission. Dickey door original, dickey glass original. Dickey లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు sir. Stepney eighty ninety percent ఉంది. బ్రిడ్జ్స్టోన్ కంపెనీ, గుడియర్ కంపెనీ. బండికి రివర్స్ కెమెరా, రియర్ సెన్సార్స్ ఉన్నాయి. Hyundai Creta one point four E plus manual diesel, two thousand nineteen manufacturing, nineteen registration, రెండు వేల ముప్పై నాలుగు వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. Four power windows, power steering, centre locking system, mirror adjustment button, manual transmission.
నార్మల్ ఏసీ వస్తుంది, చాబీ స్టార్ట్, క్రూజ్ కంట్రోల్, బటన్స్ అయితే ఉన్నాయి. క్రూజ్ ఉందా లేదా తెలియదు. టూ ఇయర్ బ్యాక్ బండి, అరవై ఐదు వేల తొంభై ఆరు కిలోమీటర్ తిరిగింది. Normal A C, Android music system, ఈ లైటింగ్ సిస్టమ్ కూడా పెట్టించుకున్నాడు లోపలిగా. కస్టమర్ ధర ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలా, ఎలాంటి లోన్ రాదు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.